కల్లూరు ఫోటోగ్రాఫర్ అసోసియేషన్ సభ్యులు మానవత్వాన్ని చాటుకున్నారు. కర్నూలు నగరం కల్లూరులో దివ్యాంగులకు ప్రతి నెల ఐదవ తేదీ పింఛన్ అందిస్తున్నారు. గత పదమూడు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం దాతల సహకారంతో నిర్వహిస్తున్నామని నిర్వాహకులు ఎస్కే భాష తెలిపారు. ఈ నెల దివ్యాంగులకు సర్వేపల్లి విద్యాసంస్థల అధినేత శేషన్న అందించారు. ఈ సందర్భంగా కేశన్న మాట్లాడుతూ దివ్యాంగులకు సేవ చేయడం దైవ సేవతో సమానం అన్నారు. ఈ కార్యక్రమానికి సంవత్సరంలో ఒక నెల తన వంతు సహాయం అందిస్తానని తెలిపారు.
ముఖ్య అతిథిగా రావడం చాలా సంతోషమైంది. ఈ నెల మనకు రవి గారు గత మూడు నాలుగు నెలల నుంచి మనకు సాయం చేస్తారు.
ఇక్కడికి చేసిన పెద్దలకి, తర్వాత మీకు శుభాభినందనలు, శుభోదయం. అవధూత రాముడి తాత మీకు మన రవి గారు మా ఫ్రెండ్ అవుతాడు. మూడు నెలల నుంచి కూడా రమ్మని చెప్తున్నాడు, కానీ నేను కొంచెం బిజీగా ఉన్నందుకు రాలేకపోయాను. ఈరోజు వస్తానని.
అది తీసుకున్నాం రానా?
చేయి చేయి పెట్ట చేయి పెట్టకుండా మాట్లాడు.
వాళ్ళకి కావాల్సినటువంటి అవసరాలన్నింటినీ కూడా వీళ్ళు తీరుస్తున్నారు. అలాగే ప్రతి నెల కొ- కొంతమందికి నెలకు రెండు వందల రూపాయలు కూడా ఆ, సహాయం చేసి.
అవును.
భాషణ దగ్గర. Okay sir.
Sir ఒక్క నిమిషం, మీరు ముందుకు రా, అట్లా రండి సార్. రెడీ సార్.
సర్పంచ్
సార్.
కానీ ఈమె వాళ్ళ వాళ్ళ అక్క సార్.
అంత అయిపోయింది, అంత అయిపోయిందా? పట్టుకుంది.
ఓకే.
ఈ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ వారికి, ఫోటోగ్రాఫర్స్కి, ఇక్కడికి వచ్చేసినటువంటి వాళ్ళందరికీ కూడా అభినందనలు. ఈ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ముఖ్యంగా ఈ భాషకి, చంద్రశేఖర్ గారికి, ఇంకా దీనికి సహకరిస్తున్నటువంటి వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మనిషి పుట్టిన తర్వాత మానవ సేవ చేయడం అనేటువంటిది చాలా ముఖ్యము. మనం ఎంత సంపాదించినదే సంపాదించామనేది ముఖ్యం కాదు, కానీ మనము ఇతరులకి ఎంత దానం చేస్తున్నాం అనేటువంటిది కూడా చాలా ఇంపార్టెంట్. అయితే ఈ మూగ, చెవిటి, కుంటి వాళ్ళకి దానం చేయడం అనేటువంటిది అది దేవుడిచ్చినటువంటి వరంగా మనం భావించాలి. సో ఆ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి భాషకి ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు అన్నీ కూడా ఇవ్వాలని చెప్పి దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను. సో ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందు ముందుకు పోవడానికి నా శక్తి కొలది ప్రతి సంవత్సరము ఒక నెల పెన్షన్గా నేను ఇస్తానని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ ముగిస్తాను. Thank you.